హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఆఫ్టర్ లాంగ్ టైం నా దగ్గరికి వచ్చింది. సో మా మమ్మీ కోసం small gift.
Thank you.
Love you mummy, I miss you.
Love you too.
Open చేయండి, ఓపెన్ చేయండి.
చాలా లాంగ్ టైము అసలు కలుసుకుని మీట్ అవ్వి.
ఎస్, అవును, 3 ఇయర్స్ బ్యాక్ అండి.
వా, చూడండి నా కూతురు ఎంత ప్రేమతో వాళ్ళ అమ్మ కోసం అని పట్టీలు కొన్నది friends.
Yes, you like it mummy?
Yeah, very nice. చాలా అందంగా ఉన్నాయి, బాగున్నాయి. ఈ లింకు
యాక్చువల్గా నేను మా మమ్మీ చాలా క్లోజ్ ఉండేవాళ్ళమండి. హైదరాబాద్లో ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. సో రాజమండ్రి వెళ్ళిపోయారు. రాజమండ్రి వెళ్ళిపోయిన తర్వాత 2 ఇయర్స్ తర్వాత, చాలా రోజుల తర్వాత మమ్మీ మళ్ళీ వచ్చారనమాట. So I'm very very happy. I love you mummy, I miss you.
love you too తల్లి. Thank you so much. నా ముద్దుల కూతురు నా కోసమని ఎప్పటి నుంచో దాచించి రాగానే తీసి ఇచ్చింది. సో లవ్ you తల్లి, thank you so much.
You like gift?
Gift ఎంత ప్రేమతో ఇచ్చింది అన్నది నాకు ఇంపార్టెంట్. సో చాలా చెప్పలేను. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్ నేను ఈరోజు నా ముద్దుల కూతురు ఇంటికి వచ్చాను. నా కూతురే కదా, నా ఇల్లు ఇది.
Yes, of course mummy. <laughs> Thank you friends, please subscribe.
Love you రా తల్లి. అలాగే ఇంకో గిఫ్ట్ కూడా ఉంది. నేను ఇక్కడ గిఫ్ట్ల మీద గిఫ్ట్లు తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్.
<laughs> Okay, thank you మా.
ఇదిగో నా బేబీ నా కోసం.